తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ యాక్టింగ్లో స్టైల్కి ఓ ఐకాన్, పర్సనల్ క్యారెక్టర్లో ఓ జెంటిల్మెన్. 90వ దశకంలో డైరెక్టర్ మణిరత్నం క్రియేటివ్ డైరెక్టర్గా దక్షిణాదిలో దూసుకుపోతున్న సమయం అది. అతని దర్శకత్వంలో రజనీకాంత్ దళపతి అనే చిత్రంలో నటించి మెప్పించాడు. మరోసారి వీరి కాంబోలో చిత్రం వస్తుందని సినీ ప్రియులు ఎంతగానో ఆశించారు. కానీ ఇంతవరకు ఏ చిత్రం రూపొందించలేదు. రజనీకాంత్ హిందీలోనూ సూపర్ డూపర్ హిట్స్ నిచ్చి సూపర్ స్టార్గా వెలిగాడు. మణిరత్నం భారతదేశం గర్వించదగ్గ దర్శకుల్లో ఒకరిగా మన్నన పొందాడు. ఇటీవల మణిరత్నం రూపొందించిన చారిత్రాత్మక చిత్రం పొన్నియిన్ సెల్వన్ 1 పాన్ ఇండియా మూవీగా విజయాన్ని పొందింది. ఈ చిత్రానికి సీక్వెల్గా పొన్నియిన్ సెల్వన్ 2ని తెరకెక్కించాడు మణిరత్నం. ఏప్రిల్ 28న పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేయనున్నట్టు అఫీషియల్గా ప్రకటించారు. రజనీకాంత్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ జైలర్. ఈ చిత్రాన్ని కూడా ఏప్రిల్ 4వ వారంలో రిలీజ్ చేయడానికి నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ నిర్ణయించింది. మణిరత్నం పైన ఉన్న అభిమానంతో సన్ పిక్చర్స్ ని ఒప్పించి జైలర్ మూవీ రిలీజ్ ని ఆగస్టుకి పోస్ట్ పోన్ చేయించాడు రజనీకాంత్ అనే టాక్ వినిపిస్తోంది. ఇదే నిజమైతే రజనీకాంత్కి హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు మణిరత్నం ఫ్యాన్స్.